చైతన్య సమితి నుంచి మనం అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి ముందస్తుగా కార్యక్రమం పెట్టుకుంటే ముందస్తుగా మమ్మల్ని అరెస్ట్ చేసి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో అధికారులంతా తీసుకొచ్చి ఇక్కడ దిగ్బంధం చేసిండ్రు. ఇదే విధంగా చెప్తున్నాము, ఈరోజు ఎప్పుడైతే అరెస్టుల నుంచి ఆగదు ఈ పోరాటం అని మరి టీవీ టీవీ ద్వారా నేను హెచ్చరిస్తూ, ఈరోజు మాలలపైన నీకు ఎందుకు అంత ఉక్రాసం ఉంది, మరి మాదిగలపైన అంత ప్రేమ ఎందుకుందని రేవంత్ రెడ్డిని మేము అడుగుతున్నాము. మరి కుల గణాంకన అన్నావు, బీసీ చేసినావు కనుక ఈరోజు బీసీల గణాంకన కాదు ఎస్సీల గణాంకన కూడా మాదిగలు ఎంత, మాలలు ఎంత, ఉపకులాలు ఎంత ఉన్నాయి గణాంకన చేసిన తర్వాతనే నీవు అందరికీ రిజర్వేషన్ వర్తింపజేయాలి, అన్ని కులాలకు లేకుండా మాదిగలకే అని స్పెషల్గా మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకు చేస్తున్నారో మాకు తెలియదు. మరి దీనిపైన మేము ఈ పోరాటం ఇంతటితో ఆగదు అరెస్టులతో, దీన్ని ముందస్తుగా ఇంకా పోరాటం ఉద్రిక్తత చేస్తామని ఈ టీవీ ద్వారా హెచ్చరిస్తూ జై భీమ్, జై మాల. జై భీమ్. నా పేరు ఎత్తపు కేశవులు. ఈరోజు